హాయ్ అండి, అలా అందరికీ. ఈరోజు నేనైతే వెజ్ మంచూరియా చేస్తున్నాను. దీనికి కావాల్సింది క్యాబేజీ ఇలా సన్నగా తరుక్కోవాలి. ఇంకా ఆలుగడ్డలు ఒక 4 ఇలా పొట్టు తీసి పెట్టుకోండి, ఉడకబెట్టుకుని. ఇలా క్యారెట్ తురుముకోండి. ఒక మీడియం సైజులో ఉన్న నేనైతే ఒక 3 క్యారెట్లు తీసుకున్నాను. ఈ ఆలుగడ్డలను ఇలాగా మ్యాక్స్ చేసేసుకోండి చేత్తో మెత్తగానే. ఇప్పుడు మనం మైదా వేసుకోవాలి. దీనికి ఒక కప్పు మైదా వేస్తున్నానండి. కార్న్ఫ్లవర్ ఒక 3 స్పూన్ల దాకా కార్న్ఫ్లవర్ వేస్తున్నాను. ఒక స్పూను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఒక 2 చెంచాలు కారం, దీనికి సరిపడా ఉప్పు, దీనికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. దీనికి కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి దీనికి. కొంచెం జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి. ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, ఒకసారి బాగా కలుపుకోండి అంతా కలిసేలాగా. మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి, బయట కొనుక్కుని తినే కన్నా. ఇప్పుడు వర్షాకాలంలో వేడి వేడిగా చేసుకుని తినాలనిపిస్తుంది కదా, అలాంటిదప్పుడు సింపుల్గా చేసుకోవచ్చండి. చూడండి, ఇది మనం బయట తినే కన్నా ఇంట్లో చాలా మంచిదండి. ఇది చాలా హెల్దీ కూడా. ఇప్పుడు బయట ఏమేమో ఆయిల్ వాడుతున్నారో మనకు తెలుస్తలేదు, అందుకు కాబట్టి మనం ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు. ఇవి చాలా హెల్దీ కూడా మనకి. చూడండి, ఇది ఇలా కలిపి పెట్టేసుకున్నాం కదా, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుందాం. ఇది డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, కడాయి పెట్టుకున్నాం కదా, ఇది డీప్ ఫ్రై సరిపడంత ఆయిల్ వేసుకోండి దీంట్లో.
చూడండి, ఆయిల్ ఇంకా కొంచెం పడుతుంది. ఇంత ఆయిల్ అయితే సరిపోతుందండి దీనికి. ఆయిల్ వేడెక్కాక మనం బాయిల్ చేయించుకుందాము. చూడండి, ఆయిల్ వేడెక్కింది. మనం ఒక్కొక్కటి ఇలా వేసేసుకుందాం, బాల్స్ లా చేసుకుని. చూసారా ఎంత టేస్టీగా ఉంటాయంటే మరి మీరు మర్చిపోలేరు, అంత టేస్టీగా ఉంటాయి. సేమ్ మనం బయట కొనుక్కుంటాం కదా అలాగే ఉంటాయండి ఇవి. అన్నీ మీడియం ఫ్లేమ్లో ఎట్టి వేయించుకోవాలి, పెద్ద మంట ఎట్టకండి, మాడిపోతుంది లోపల ఉడకదు, మళ్ళీ పైన మాడిపోతాయి. చూసారు, అన్నీ ఒకటొకటిగా ఇలాగ వేసేసుకోండి. ఈ సైజు అయితే సరిపోతుంది మీకు, కరెక్ట్గా వస్తాయండి. సేమ్ మనం బయట కొనుక్కు తిన్నట్టే ఉంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా మనకి ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చూసారా, ఇవన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం ఏగనిద్దాం బాగా, మనకు తెలుసు కదా, కొంచెం బ్రౌన్ కలర్ రావాలి. చూడండి, కలర్ వస్తే సరిపోతుంది. బ్రౌన్ కలర్ మంచిగా వచ్చినాయి కలరు. చూసారా ఎంత బాగా వచ్చినాయి, పర్ఫెక్ట్గా వచ్చినాయి. ఇలాగే మిగిలింది కూడా వేసేసుకుందాము, ఒక ప్లేట్లో వేసేసుకుందాము ఇవన్నీ. చూడండి, ఇప్పుడు మనం ఈ అన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, అవన్నీ తీసేసుకున్నాం. ఇంక ఈ ఆయిల్ కూడా వేరే దాంట్లో వేసుకుని అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకున్నాను, ఒక స్పూన్ వరకు. మనకి మంచూరియా కావాల్సింది ఇది ఆనియన్ అండి, స్ప్రింగ్ ఆనియన్, ఇంకా క్యాప్సికమ్, కొత్తిమీర, అల్లం ముక్కలు సన్నగా, వెల్లుల్లిపాయలు కూడా సన్నగా, ఇంకా గ్రీన్ చిల్లీ. ఇది స్ప్రింగ్ ఆనియన్ ముందు మనం కట్ చేసుకున్నది. ఇది ఇంకా ఆనియన్ వేస్తలేదండి, ఇదే చేసేస్తున్నాను. ఇంకా చూడండి, ఒక ముందుగా మనం ఇది వెల్లుల్లిపాయలు, ముందుగా వెల్లుల్లిపాయలు అల్లం తరిగి పెట్టుకున్నాం కదా, అవి వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయేలాగా కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి. ఈ ఫ్రై అయిపోయినాయి కదా, ఫ్రై అయిపోయినాయి చాలండి. ఇంక ఇప్పుడు మనం గ్రీన్ చిల్లీ ముందుగా, నెక్స్ట్ ఇంకా ఆనియన్ కొంచెం ఇది కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేలాగా. ఇంకా మనం క్యాప్సికమ్ కట్ చేసుకున్నాం కదా, క్యాప్సికమ్ కూడా వేసేసుకోండి దీంట్లోనే. అది కూడా ఒక నిమిషం పాటు కొంచెం పచ్చివాసన పోయేలాగా వేయించుకోండి, ఎక్కువ అక్కర్లేదండి, మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. చూసారు ఈ విధంగా.
ఇప్పుడు మనం ముందుగా కార్న్ఫ్లవర్ ఒక స్పూన్ కలిపి పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకోవాలి. కొంచెం కలుపుకోండి ఇది వేసుకున్నాక. ఇప్పుడు టమాటో సాసు చూడండి, సోయా సాస్ ఇప్పుడు అంతా కలిసేలా కలుపుకోండి ఒకసారిగా. ఎంతో టేస్టీగా మనకి వెజ్ మంచూరియా రెడీ అయిపోతుంది చూడండి. చాలా బాగుంటుంది ఇది. ఇంట్లో మన పిల్లలకి ఎప్పుడన్నా ఇలా చేసి పెట్టండి. చూడండి, ముందుగా మనం వేయించి పెట్టుకున్న మంచూరియాలన్నీ వేసేసుకున్నాం ఇందులోనే. ఒకసారి కలిపేసుకున్నాం ఇలాగా. ఇప్పుడు స్ప్రింగ్ ఆనియన్, కొత్తిమీర వేసుకున్నాం. చూడండి, స్ప్రింగ్ ఆనియన్, కొంచెం కొత్తిమీర. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు ఈ వర్షాకాలంలో మనం వేడి వేడిగా ఈవినింగ్ టైం మంచూరియా రెడీ అయిపోయింది. ఇంకొక ప్లేట్లో వేసేసుకుందాం. ఇంకా రెడీ అయిపోయిందండి. ఇంక లేట్ చేయకుండా తినేద్దాం. ఇంకా చాలా బాగుంది ఇది టేస్ట్ అయితే, నాకైతే నోరు ఊరిపోతుంది, తినాలనిపిస్తుంది. ఇంకా లేట్ చేయకుండా తినేద్దాం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మరి షేర్ చేయండి, మరి కామెంట్ చేయండి. మరి ఉంటాను మరి కొత్త వీడియోతో. బాయ్ అండి.